హాయ్ అండి, నమస్తే. సెలవులకి బెంగళూరు నుంచి పిల్లలు వచ్చారు కదా. ఈ పాపకి మ్యాగీ అంటే చాలా ఇష్టం. తను వచ్చిన కాడి నుంచి నన్ను ఏ పని చేయనీయట్లేదండి.
ఏయ్ రా.
వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. తనకి స్నానం చేపించటం, ఫుడ్ తినిపించటం, వాష్రూమ్కి తీసుకెళ్ళటం అన్నీ తనే చేస్తుంది. తను వచ్చిన కాడి నుంచి వెళ్ళే వరకు నన్ను ఒక్క పని కూడా చేయనీయదు. మ్యాగీకి సంబంధించిన పనులన్నీ తనే
ఏయ్
ఎన్నిసార్లు స్నానం చేపిస్తావు మ్యాగీకి?
చేస్తుంది. అంత ఇష్టం మ్యాగీ అంటే.
కొన్ని కొన్ని పోయి
ప్రతి పని తన పనన్నా మర్చిపోతుందేమో కానీ మ్యాగీ పని మటుకు మర్చిపోదు.
చెవులు ముందు చెవులకు పోయి చెవులు బాగా మురికయినాయి మ్యాగీకి.
మ్యాగీ అంటే అంత ఇష్టం తనకి. చూడండి, చూసి లైక్ చేయండి.
అయిపోయి బాడీ అయిపోయి మొహం
బుజ్జి పిల్లలకి స్నానం చేపించినట్టు.
చాలు.
పెద్దమ్మ ఇక్కడ ఊడుతుంది నీకు. ఇక్కడ లూజ్ అయింది. అటు అటు
కానీ
అటు పక్క.
మ్యాగీ లేదు, బాగానే ఉంది.
ఇదిగో ఆ తట్టెలో నువ్వు కూర్చో, ఇంకో తట్టెలో మ్యాగీని పెట్టు.
I'm comfortable like. ఏయ్ రైట్
అయిపోలేదు ఇంకా. రుద్దుతుందిగా, రుద్దని ఎత్తిస్తున్నా. ఏమైంది?
అయిపోయింది అయితే చాలుగా.
ఎంత రుద్దిరాదు.
దాని చెవుల్లో తుడవాలంట.
మెయిన్ చెవులు క్లీన్ చేయటానికి అసలు ఇప్పుడు స్నానం చేసి బాడీ అంతా బాగుంది, చెవులే మురికి పెడుతున్నాయి. ఆ డాబా మీద పండుకొని చెవులు కిందకి ఎత్తుంది, డస్ట్ అంటుతుంది.
ఆగు. ఏయ్ దా
అక్కడికి కడిగా డాబా మొన్న మొత్తం ఊడ్చి శుభ్రంగా దీనికోసం అంతా పైపు పైకి వేసుకొని కడిగా.
ఓ క్లాత్ తీ పెద్దమ్మ ఏదైనా
ఇంకే
చోలు చూడవాలి
తర్వాత తుడుద్దు, ముందు సబ్బేసి కడుగు, రుద్దు పోవు మామూలుగా ఇట్లా పోసి ఇట్లా రుద్దు.
లోపలికి పోవా. ఏయ్ దా ఏడుకో తీసుకొని
సబ్బేడుంది మ్యాగీ.
అదే షాంపూ.
అయ్యో
అది ఆ షాంపూ వేసి ఊరికనే జారిపోతుంది అసలు. వెయ్యి మరింత వెయ్యి.
ఏం చేస్తాను
నల్లగా అయిపోయింది చెవులు.
దా ఏం హాయిగా ఉంటుంది కదా షోలు.
ఈ చెవు కూడా కడిగితే అట్నే
ఆగా ఏంది ఇది ఇంత డాబ్ పైన ఎట్ట పడుకుంటావే?
వేడి గాలి వస్తుంది.
పెద్దమ్మ దీన్ని ఇంకా టైట్ చేసుకోలే.
అదేం పో, అది వాటర్లో.
దా ఆ షో పట్టు.
మ్యాగీ అంటే ఎంత ఇష్టమో చూడు చేతికి విద్యకి.
మ్యాగీ
విద్య ఈ ఏం చేస్తున్నామ్మా?
మ్యాగీకి స్నానం చేపిస్తున్నా.
మ్యాగీకి స్నానం చేపిస్తుంది.
ఏయ్ ఆగ అయిపోయింది దా
అది చూడు కదలకుండా చేయించుకుంటుంది.
దా అయిపోయింది మూతి కూడా ఒకసారి నీట్గా కడుక్కో. ఆగు, ఆగు, ఆగు.
ఇంకోసారి షాంపూ పెట్టి కడుగు చెవులు అది.
ఏయ్
ఇంకెక్కువసేపు ఉండదు, కాళ్ళు కాలుతున్నాయి ఎండ లేకపోయినా.
అయిపోయింది దా, అయిపోయింది అయిపోయింది దా దా ఇంకొకసారి చూడు.
జగ్గులోకి పోసుకో బకెట్లో నీళ్ళు, అంత బకెట్లో నుంచి లేవవు నీకు.
రా ముందుకు రా, ముందుకు రా మ్యాగీ.
జగ్గులో పోసుకోవే, అందులో వద్దు కింద పోతాయి.
చూడలా జగ్గింది. దా దా చెవులు కడుగుదాం.
చెవులు కడుగు ఫస్ట్, మళ్ళీ ఇంకోసారి చెవులకు పోస్తేనే అది క్లీన్ అవుతాయి.